మా పొలంలో వరి కోత జరుగుతుంది. Hi hello friends, welcome back to the my channel village Pilla two four. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, ఈరోజైతే నా family అంతా కలిసి మా పొలం దగ్గరికి అయితే వెళ్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ఎందుకు అనుకుంటున్నారా? ఈరోజైతే మా పొలంలో వరి కోత అయితే జరుగుతూ ఉంది. సో అందుకోసం అందరం అయితే చూడడానికి వెళ్తున్నాం ఈరోజు. మా అవ్వ అయితే చాలా రోజుల నుంచి మా నాన్నతో అయితే చెప్తా ఉన్నారు, పొలం చూడాలి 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 అని. సో అందువల్ల ఈరోజు అయితే మా డాడీ ఆటో అయితే మాట్లాడేసి ఇంకా పొలం దగ్గరికి అయితే పిలుచుకొని వెళ్తూ ఉన్నారు. సో వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తి వీడియోని అయితే వాచ్ చేసేయండి. కొత్త వాళ్ళు ఎవరన్నా నా videos చూస్తుంటే ఫస్ట్ టైం అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా పొలం దగ్గరికి అయితే వచ్చేసాము ఆటోలో. ఇక్కడ చూడండి, పైరు మిషన్ కూడా వచ్చేసింది పొలం దగ్గర. ఇంకా వరి అంతా కోయడానికి. నేను మా పొలంలో నాట్లు వేసినప్పటి నుంచి videos అయితే షేర్ చేస్తూనే వచ్చాను కదా. ఇంకా ముందు వీడియోలో కూడా నేను చెప్పాను, పొలం కోసేటప్పుడు కూడా నేను video షేర్ చేస్తానని. సో ఈ video అయితే ఇదే ఫ్రెండ్స్. ఈరోజు వరి అయితే కోస్తున్నారు మా పొలంలో. ఇంకా అందరం కలిసి అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మా చిన్నమ్మ వాళ్ళు కూడా ఎవరు చూడలేదు మా పొలాన్ని. ఇంకా ఈరోజు అయితే పొలం దగ్గరికి అయితే వచ్చి చూస్తూ ఉన్నారు ఫ్రెండ్స్ మా చిన్నమ్మ వాళ్ళు. ఇంకా అవ్వ అయితే చూడండి, ఫస్ట్ అయితే లోపలికి వెళ్తూ ఉన్నారు పొలంలో. ఇంకా ఇదైతే సోలార్ ఫ్రెండ్స్. ఇంకా ఈరోజు అయితే కోసేస్తారు కదా పొలము. ఇంకా రేపో ఎల్లుండో మొత్తం అయితే కాటా కూడా వేసేస్తారు ఫ్రెండ్స్. కాటా వేసేసిన తర్వాత నేను వీలైతే ఒక video కూడా మీతో షేర్ చేస్తాను. మా పొలంలో ఎన్ని బస్తాలు అయ్యాయి, లాభమా నష్టమా అనేది కూడా షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మొత్తం అయితే ఇవి ఐదు ఎకరాలకైతే వేస్తున్నారు. సో ఎన్ని బస్తాలు అవుతాయో చూడాలి ఫ్రెండ్స్. ఇంకా మిషన్ అయితే చూడండి చిన్నగా లోపలికైతే వచ్చేసింది. ఇంకా ఈ ఒక్కొక్క పొలం చుట్టూ సైడ్స్లో ఎక్కడన్నా మిగిలిపోతే వడ్లు అవన్నీ కోయడానికైతే ఒక మనిషిని అయితే పెట్టేశాము. సో ఆమె కూడా వచ్చింది ఫ్రెండ్స్ మాతో పాటు ఆటోలోనే. ఆమె అయితే ఇంకా సైడ్స్లో ఎక్కడన్నా కోసుకుంటూ వస్తుంది. ఇక్కడ మా నాన్న అయితే చెప్తా ఉన్నారు స్టార్ట్ చేయండి అని. టైం చూసుకొని ఇంకా పొలం కోయడం అయితే స్టార్ట్ చేసేసారు ఫ్రెండ్స్. ఇక్కడైతే గంటకి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అంట ఫ్రెండ్స్ పొలం కోయడానికి. ఇంకా మొత్తం అయితే చూసేయండి వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా. ఎంతమంది నా videos చూస్తున్నారు ఫ్రెండ్స్, కామెంట్ చేయండి. ఎలా ఉన్నాయి నా videos, ఇంకా ఎలాంటి videos చేయాలనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తూ చేయండి. ఇంకా ఇక్కడైతే పిల్లలైతే ఫుల్ ఎంజాయ్ ఫ్రెండ్స్ పొలం దగ్గరగా వచ్చి.
ఇక్కడ చూడండి, నేరేడు పండు చెట్టుకైతే మొత్తము దివాకైతే వచ్చేసింది.
चिमटा दिवक लगी सीजन आया तो फिर मजाक।
తెలుగులో ఏమంటారో తెలియదు ఫ్రెండ్స్, మా మా లాంగ్వేజ్లో అయితే నేను దివాక్ అని చెప్పాను.
हाँ हाँ डालते
సో చెట్టు అంతా దివాకైతే వచ్చేసింది. అందరూ అయితే ఈ చెట్టు దగ్గరకు అయితే వచ్చారు. ఇంకా దీని పక్కనే ఉన్న వేప చెట్టు ఉంది కదా, ఆ వేప చెట్టు దగ్గర అయితే అందరూ అక్కడికైతే వెళ్ళి కొన్ని ఫొటోస్ videos అయితే తీసుకున్నారు పిల్లలందరూ.
बैठले अद्दू हाँ जी बैठले। हाँ
ఇంకా నేనైతే మిషన్ కోస్తూ ఉంటే అక్కడికైతే వెళ్తున్నాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే కొన్ని వడ్లు అయితే కొయ్యమని చెప్పారు మా నాన్న. కొన్ని వడ్లు అయితే కోసేసిన తర్వాత పట్ట మీద అయితే వేసేయమన్నారు. వడ్లు ఎలా ఉన్నాయి ఏంటి మొత్తం అయితే ఒకసారి చూడడానికి ఇంకా కొంచెం పొలం అయితే కోపిచ్చేసి ఇంకా స్టాప్ అయితే చేపిచ్చేసారు మా నాన్న. చూడండి, ఇంకా కోసేసిన ప్లేస్లో ఒక పట్ట అయితే వేసేసి చిన్న పట్ట దాంట్లో అయితే ఈ కోసిన వడ్లను అయితే వేసేసారు ఫ్రెండ్స్.
ए अदर उधर दांते रे। हाँ बैठे। हाँ
ఇంకా నాకైతే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం ఫ్రెండ్స్, ఇలా పొలం కోసేటప్పుడు వెళ్ళి చూడడం కానీ పొలం వేసేటప్పుడు చూడడం ఇలాంటివి చాలా ఇంట్రెస్ట్. సో ఇక్కడైతే ఇంకా వడ్లన్నీ వేసేసిన తర్వాత మిషన్ మా తమ్ముడైతే కొన్ని చేతిలోకి అయితే తీసుకొచ్చాడు. వడ్లు ఎలా ఉన్నాయి ఏంటి అని ఒకసారి చూద్దాము చూపిద్దాము అందరికీ అని వడ్లు అయితే కొన్ని తీసుకొచ్చాడు. ఇంకా కోసిన వడ్లు అయితే ఇవే ఫ్రెండ్స్. ఇంకా మా ట్రాక్టర్ కూడా వచ్చేసింది. మా ట్రాక్టర్ని కూడా నేను చూపిస్తాను ఈ వీడియోలోనే. ఇంకా వడ్లు కోస్తూ కోస్తూ ట్రాక్టర్ అయితే పక్కన పెట్టుకొని ఈ ఫైర్ మిషన్లో తొట్టి నిండిన తర్వాత ట్రాక్టర్ ట్రక్లో అయితే వేసుకొని వడ్లు మనకు ఎక్కడ కావాలో అక్కడ పట్ట అయితే వేసేసి ఆ పట్ట పైన అయితే ఇంకా ట్రాక్టర్లో ఉన్న వడ్లు అయితే వేసేస్తారు ఫ్రెండ్స్. ఇంకా రేపు ఎల్లుండిలో కాటా అయితే వేస్తారు. ఇంకా ఇక్కడైతే పిల్లలు అయితే కొన్ని ఫొటోస్ videos అయితే తీసుకుంటూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా family తో వెళ్తే చాలా బాగుంటుంది, ఒక ఎంజాయ్మెంట్లో అయితే ఉంటుంది ఫ్రెండ్స్.
కడదాలిందే.
ఇంకా స్వీట్ మెమొరీలా కూడా ఉంటుంది ఈ video అయితే నాకు. ఇక్కడైతే మా నాన్న అయితే చూపిస్తూ ఉన్నారు, ఇది సోలారు వాటర్ అక్కడి నుంచి వస్తాయి ఇక్కడ నుంచి వస్తాయి అని మొత్తం అయితే మా అవ్వకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు.
ट्रैक्टर ट्रैक्टर
నెక్స్ట్ అయితే మా ట్రాక్టర్ని అయితే చూసేయండి ఫ్రెండ్స్. ఇదే ఫ్రెండ్స్ మా ట్రాక్టర్ అయితే. మీకు ముందు చాలా videos లో అయితే చూపించాను. సో ఈ video లో కూడా ఈరోజు చూపించేస్తున్నాను మా ట్రాక్టర్ ఇదే ఫ్రెండ్స్.
किसका ये हमारे किसका मैं हमारा चा ಅದು ಟ್ರಾಕ್ಟ್ರೆ ಪಾಪ ಟ್ರಾಕ್ಟ್ರೆ चढ़
ఇంకా మా బాబు అయితే చూడండి ఎక్కి కూర్చునేసాడు. స్టార్ట్ చేస్తాడంట మా బాబు అయితే.
स्टार्ट केनाका चलती स्टार्ट केनाका रे
మెస్సీ ఫర్గూషన్ ఫ్రెండ్స్ ఈ ట్రాక్టర్.
चुमा
ఇంకా ఇక్కడ చూడండి మా చిన్నమ్మ అయితే కొన్ని వడ్లు అయితే కోసుకొని వచ్చారు. ఇంకా ట్రాక్టర్ని అయితే తీసుకెళ్లారు ఫ్రెండ్స్. పొలం కోస్తా ఉంది కదా ఫైర్ మిషన్, అక్కడికైతే తీసుకెళ్లారు ట్రాక్టర్ని. ఇంకా తొట్టి అయితే నిండిపోయిందంట మిషన్లో. ఆ ట్రక్లో అయితే వడ్లు వేసుకొని రావడానికి ఇంకా ట్రాక్టర్ అయితే వెళ్ళిపోయింది. మేమైతే అక్కడ నుంచి వచ్చేసాం ఫ్రెండ్స్. అలా పరిగెత్తుకుంటూ చూడండి నేను మా బాబు అయితే వచ్చేసాము. ఇంకా ఆటోలో అయితే చిన్నమ్మ అవ్వ వాళ్ళు అయితే వచ్చేసి ఇంకా ఫారెస్ట్ దగ్గర అయితే నిలబడ్డారు. ఫారెస్ట్ దగ్గర అందరూ అయితే నిలబడి ఒక పిక్ అయితే తీసుకున్నాం ఫ్రెండ్స్. ఇంకా పిల్లలైతే నేమ్స్ అయితే రాశారు చెట్ల పైన.
सीधे का ना ओके निकलिया
మాకంటే ముందే వచ్చేసి పిల్లలందరూ ఇక్కడ బాబాయ్ పిల్లలు యూసుఫ్ తౌసిఫ్ వాళ్ళంతా నేమ్స్ అయితే రాశారు ఫ్రెండ్స్ చెట్ల పైన.
हाँ घर को जाते हैं चलो।
ఈ మధ్య వెళ్ళినప్పుడు కూడా నేను ఒక video అయితే చేసి పెట్టాను కదా, ఆ video లో కూడా ఉన్నారు మా బాబాయ్ పిల్లలు నేమ్స్ రాసింది.
का नाम का किसका नाम रुके तारीख का अब्रिगे
మొత్తం video కూడా నేను ముందు షూట్ చేస్తున్నాను. సో ఈరోజు కూడా ఇంకా నేమ్స్ మొత్తం రాసేసి ఆటో అయితే ఎక్కేశారు పిల్లలు.
आमा आमा चल
ఇంతే ఫ్రెండ్స్ ఇవాళ video అయితే. video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని నా videos చూడాలనుకుంటే ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇంకా మేమైతే ఆటో ఎక్కేసి బయలుదేరి ఇంటికైతే వచ్చేసాము. ఇంకా మా బాబాయ్ వాళ్ళు అందరూ అయితే ఇంకా కాళహస్తికి అయితే బయలుదేరిపోతున్నారు ఫ్రెండ్స్ ఈరోజు. సో నిన్న ఫెస్టివల్ కదా, నిన్న ఫెస్టివల్కి అయితే వచ్చారు.
हाँ।
ఫెస్టివల్ అయితే బాగా జరుపుకున్నాం ఫ్రెండ్స్. బాయ్ బాయ్, నెక్స్ట్ video లో కలుద్దాం.